అందరికీ నమస్కారం. నా పేరు రమ. సాడిస్ట్ హస్బెండ్ 59వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. కూతురికి డిస్టర్బ్ అవ్వకుండా బాల్కనీలో కాల్ మాట్లాడుతున్న క్రిష్ అను వైపు షార్ప్గా చూస్తాడు. క్రిష్ని చూసి కూడా చూడనట్టు అతనికి కనబడేలా శారీ కట్టడం స్టార్ట్ చేస్తుంది. పిన్స్ పెట్టకుండా కుచ్చిళ్ళు దోపి సింగిల్ పళ్ళు మీద శారీని వదులుతుంది. లెమన్ ఎల్లో మెత్తని షిఫాన్ శారీ లూజ్గా అల్లిన జడకు మూడు మూరల మల్లెలను వేలాడదీసి చేతి నిండా మట్టి గాజులు వేసుకొని పాపిట్లో కుంకుమ దిద్దుకొని హరివిల్లులా వంపు తిరిగిన కనుబొమల మధ్య చిన్న స్టోన్ బింది పెట్టుకొని కిందకు వెళ్తుంది. అనుని ఓ కంట గమనిస్తూనే ఫోన్లో లీనమైన క్రిష్ సైడ్ స్మైల్ని వదులుతాడు. కిందకి వెళ్ళిన అను మెయిన్ డోర్ లాక్ వేసి గోరువెచ్చగా పాలని హీట్ చేసుకొని గ్లాసులోకి తీసుకొని పైకి వస్తుంది. ఇంకా బాల్కనీలోనే ఫోన్ మాట్లాడుతూ ఉన్న క్రిష్ని చూసి నిట్టూరుస్తూ క్లాక్ వైపు చూస్తుంది. 9 అవుతుంటే క్రిష్ కోసం వెయిట్ చేస్తూ సోఫాలో కాళ్ళు పైకి ముడుచుకొని కూర్చుంటుంది. మరో పావు గంటకి క్రిష్ అనుని చూసి కూడా చూడనట్టు బాల్కనీ గ్లాస్ డోర్ క్లోజ్ చేసి కర్టెన్స్ కూడా లాగేసి ముందుకు వెళ్ళిపోతుంటే, అదేంటి నేను ఇక్కడ ఇంతలా రెడీ అయి కూర్చుంటే కనీసం నా వైపు కూడా చూడడు మొండి అనుకుంటూ వెనక నుండి చీర కుచ్చిళ్ళు పట్టుకుని స్పీడ్గా వెళ్ళి ముందుకి అడ్డుగా నిలబడుతుంది. గుడ్లగూబల ఇంతింత కళ్ళేసుకొని మరీ చూస్తూ ఉన్న అను వైపు సీరియస్గా చూసి భుజం మీద చెయ్యేసి పక్కకి వెళ్ళు అని తోస్తాడు. ఈగో హట్ అయిన అను క్రిష్ని రెచ్చగొట్టే పనిని ధ్యేయంగా పెట్టుకుంటుంది. బాబు ఫుల్గా గుస్సా ఉండే కాబట్టి పక్కకి నెట్టేసి వెళ్ళిపోతూ ఉంటే వెనక నుంచి వదలని జలగలా హక్ చేసుకుంటుంది. బ్యాక్గ్రౌండ్లో జడివాని ప్రియా నన్నే చేరుకోవా, శృతి మించుతోంది దాహం, ఒక పాన్పుపై పవలిద్దాం సాంగ్ ప్లే అవుతుంది. అతని ఛాతీ మీదున్న చేతులను విడదీసి బెడ్ మీదకి వెళ్తుంటే ఈసారి ముందు నుంచి వచ్చి హక్ చేసుకొని సారీ నేను ఆ ఉద్దేశంతో అనలేదని ముద్దుగా అంటుంది. నువ్వు ఏ ఉద్దేశంతో ఉన్నా నాకు అనవసరం అని ఆమెను సున్నితంగా పక్కకి తోసేసి బెడ్ మీద పడుకోవాలని కూర్చుంటే అతని ఒళ్ళో కూర్చుంటుంది. లేగు, ఊహు, కోపం ఉంటే కొట్టండి తిట్టండి, అంతేకాని ఇలా అవాయిడ్ చేయకండి అభి గారు అని అను మూతి ముడిచి ముద్దుగా అంటుంది. అను లేగు, చాలా కోపంలో ఉన్నానని అనుని పక్కనే బెడ్ మీద సున్నితంగానే తోసేసి సిగరెట్ తీసుకొని మళ్ళీ బాల్కనీ డోర్ ఓపెన్ చేసుకొని వెళ్తాడు. అవమాన భారంతో రగిలిపోతున్న అను ఇలా కాదు మీ పని చెప్తాను చూడండి, మీ అంతట మీరే నన్ను కిస్ చేసేలా చేస్తానని మంగమ్మ శపథం పూని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. ఎందుకు వెళ్ళిందో తెలియక క్రిష్ అటువైపే చూస్తూ ఉంటే 10 నిమిషాలు అవుతున్నా అను రాకపోయేసరికి టెన్షన్గా ముందుకు అడుగేసేసరికి ఓపెన్ అయిన డోర్ నుండి బ్లాక్ మినీలో హాట్ క్రిష్కు హీట్ పుట్టించేలా రెడీ అయి బయటకు వస్తుంది. మోకాళ్ళ పైకి ఉండే న్యూడ్ స్ట్రాప్స్తో లోనెక్తో skin tight black mini Krish రెప్ప వేయకుండా అజంతా శిల్పంలా ఉన్న భార్యను చూస్తుంటే వేళ్ల మధ్యన ఉన్న సిగరెట్ చుర్రుమని స్పృహ వచ్చేలా చేస్తుంది. మెట్టలు పట్టీలున్న తామరాకు లాంటి పాదాలు, ఎత్తుగా ఉన్న హిమశిఖరాలు అతని మనసుని రెచ్చగొడుతూ ఉంటే చెక్కిన శిల్పంలా ఉన్న శరీర సౌష్ఠవం, లాంగ్ హెయిర్ పైకి బన్ పెట్టి ముందుకు పడుతున్న ముంగుర్లను చేత్తో వెనక్కి సర్దుకుంటూ క్రిష్ ముందుకొచ్చి నిలబడుతుంది. క్రిష్ చూపు అటు తిప్పితే ఇంత బెట్టు చేయడం తమకు తగదు శ్రీవారు అంటూ క్రిష్ దగ్గరకు వస్తుంది. కంట్రోల్ తప్పుతున్న మనసుని అదుపు చేయడానికి ట్రై చేస్తూ ఫెయిల్ అవుతాడు క్రిష్. క్రిష్ పాదాల మీద తన పాదాలుంచి మెడ చుట్టూ చేతులేసి ఎలా ఉన్నానో కూడా చెప్పరా, మీకోసం ఫస్ట్ టైం మోడర్న్ డ్రెస్ వేసుకున్నాను, కనీసం ఒక కాంప్లిమెంట్ కూడా ఇవ్వరా అని అంటుంది. అనుని తాకకుండా రైలింగ్ మీద పిడికిలు బిగిస్తే రైలింగ్ గ్లాస్ పగిలితే చేతికి గాయమవుతుంది అభిగారు, మీ చేతులకు మంచి ప్లేస్ నేను చూపిస్తానని క్రిష్ చేతుల్ని అను తన నడుము చుట్టూ వేయించుకుంటుంది. అవసరం లేదు వెళ్ళి పడుకో అని అంటాడు. నో, మీరు కూడా వస్తే అప్పుడు పడుకుంటాను. సారీ అభి గారు, నేను ఆ ఉద్దేశంతో అనలేదండి. మనలాగా ఎవరికీ కన్నీళ్ళు ఎడబాటు రాకూడదనే అన్నాను. మీకు తప్పుగా కన్వే అయ్యింది. తప్పు నాదే కాబట్టి మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా భరిస్తాను, కానీ నన్ను అవాయిడ్ చేయకండి ప్లీజ్. అయినా కరగకుండా సీరియస్గా మొహం పెట్టుకుని ఉన్న క్రిష్ని చూసి ధైర్యం చేసి బుగ్గకి నాన్ స్టాప్గా ముద్దులు పెడుతూనే ఉంటుందను. చల్లని పెదవులు అతని గరుకు గడ్డానికి తాకుతూ కోపం పోగొట్టి తాపాన్ని పెంచుతూ ఉంటే ఇంకోసారి అను నోటి నుండి అలాంటి మాటలు విని స్టేజ్లో లేని క్రిష్ అంతే బెట్టుగా ఉంటాడు. గట్టిగా హగ్ చేసుకుని అను ఇంకా తన చుట్టూ అల్లుకొని క్రిష్ చేతులకు ఎడవడం స్టార్ట్ చేస్తుంది. అతని టీషర్ట్ దాటి ఛాతీకి తగులుతూ ఉన్న కన్నీటి చెమ్మకి నడుము మీదున్న చేతిని టైట్ చేసి ఎందుకు ఏడుస్తున్నావను అని సౌమ్యంగానే అడుగుతాడు. మీరు కోపంగా నన్ను తిట్టినా కొట్టినా నాకు బాధ అనిపించదు అభి గారు, కానీ మీరు ఇలా నన్ను అని మాటలు రాక వెక్కిళ్ళ మధ్య ఏడుస్తున్నాను. గడ్డం పట్టుకుని పైకెత్తి రైలింగ్కి ఆనించి చెంప మీద చేతిని పోనిచ్చి బుగ్గ నిమురుతూ ముద్దు పెట్టుకుంటాడు క్రిష్. క్రిష్ నడుము దగ్గర షర్ట్ని అను పిడికిట్లా బంధిస్తే అను పెదవులు క్రిష్ పెదవుల మధ్య నలిగిపోతాయి. ఊపిరి ఆడక ఘాటుపడిన పెదవి మంట పెడుతూ ఉంటే క్రిష్ వీపు మీద కొడుతుంది. వదిలి అను చేతులను పట్టుకొని అను వైపే చూస్తూ కోపాన్ని పోగొట్టని అంటాడు కూల్గా. అను బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంటే అను థైస్ పట్టుకొని ఎత్తుకొని అతని నడుముకి అటొక్కాలు ఇటొక్కాలు వేసుకొని బ్రేక్ ఇచ్చిన కిస్ మళ్ళీ కంటిన్యూ చేస్తాడు. బెడ్ మీద అలాగే కూర్చొని తన మీదున్న అను థైస్ని నిమురుతూ వదిలి ఊపిరి వేగంగా తీసుకుంటున్న అనుని చూసి నవ్వుతూ చూస్తాడు. క్రిష్ నవ్వుని చూసి అమ్మయ్య కోపం పోయిందా అభి గారు అని అంటుంది. పోలేదు, ఏ పనిష్మెంట్ ఇచ్చినా భరిస్తానని అన్నావు కదా భరించు అంటూ డ్రెస్ మీద నుంచే ఆమె నడుముని అరచేతిలో బంధించి గట్టిగా నలిపేస్తాడు. ఆ నొప్పిగా ఉంది అభి గారు అని అను అంటే బేర్ చెయ్యి బేబీ అని ఆమెని బెడ్ మీదకి చేర్చి అతను వాల్తాడు. క్రిష్ కళ్ళల్లోకి చూస్తూ బటన్స్ పీకుతూ ఇంతకీ ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నానో చెప్పలేదు మీరు అని అలకగా అంటుంది. అను మెడ వంపుల్లో ముద్దులు పెడుతున్న క్రిష్ ఆమె కళ్ళల్లోకి చూస్తూ లుకింగ్ సెక్సీ అని ఆమె పెదవుల్ని మూసేస్తాడు. ముద్దుని వదిలి హాట్గా ఉన్నావని క్రిష్ అంటే అతని నోటికి చెయ్యడ్డు పెట్టి నవ్వుతూ క్రిష్ బుగ్గని కొరికేస్తుంది. తెల్లగా ఉన్న బుగ్గ ఎర్రగా కందిపోతే అనుని మీదకు తెచ్చుకొని డ్రెస్ జిప్ లాగుతాడు. భుజాల మీదుగా జారుతున్న డ్రెస్ని అను గుండెల మీద దగ్గర పట్టుకుంటే ఇంకా సిగ్గా అని ఆమెని కిందకి చేర్చి అను కళ్ళలోకే చూస్తూ టీ షర్ట్ విప్పేశాడు. బ్లష్ అవుతున్న అను బుగ్గలు ఎర్రటి మందారాలైతే అను చేతుల్లో ఆమె దేహం ఎరుపు రంగుని దిద్దుకుంటుంది. ఆమె గోటి గిచ్చులతో క్రిష్ వీపు మెడ ఎర్రగా మారుతుంది. అను అణువణువును ముద్దాడి పంటిఘాట్ల మధ్య ఆమె అందాన్ని తనివి తీరా ఆస్వాదిస్తాడు. రాత్రంతా క్రిష్ అలకని అను ముద్దులతో హగ్గులతో తీర్చేస్తే ఆమెని అల్లుకుపోతూ తెల్లవారుజామున ఆమెకు రెస్టిస్తాడు. ప్రశాంతంగా నిద్రపోతున్న అనుని చూసి క్రిష్ పెదవుల మీద ఒక అందమైన నవ్వు. ఇదే లైఫ్. ఒకప్పుడు బోరింగ్ అండ్ ఇరిటేటింగ్ అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు అడక్కముందే ప్రాణమిచ్చే అందమైన భార్య, ముద్దులొలికే కూతురు, ఇదే తన ప్రపంచం. మిగతాది తనకు అక్కర్లేని విషయం. అది తలుచుకోగానే క్రిష్ చిన్నగా నవ్వుకుంటూ పూర్తిగా మార్చేశావే దొంగపిల్ల అని అనుని దగ్గరికి లాక్కుంటాడు. ఫుల్ బాడీ పెయిన్స్ అభి గారు, ఓపిక లేదండి, ఇంకా నా వల్ల కాదని నిద్రలోనే ముద్దుగా అంటుంది అను. ఇంకా డిస్టర్బ్ చెయ్యనులే, పడుకోవే పాగల్ అని కసిరి కౌగిట్లో బంధిస్తాడు క్రిష్. మరుసటి రోజు అభి లేచి క్రిష్ మొహానికి ముద్దులు పెడితే గుడ్ మార్నింగ్ my princess అని కిస్ చేసి పైకి లేస్తాడు. అనుకు బ్లాంకెట్ కప్పి పాపకి బాత్ చేయించి పాలు తాగించి రంగమ్మకిస్తే గార్డెన్లో ఆటలాడిస్తుంది. క్రిష్ కూడా ఫ్రెష్ అయి టైం చూస్తాడు. 8 దాటుతూ ఉంటే ఇంకా లేవని అనుని చూసి ఆఫీస్కి రావట్లేదని మేనేజర్కి మెసేజ్ సెండ్ చేసి కిందకి నడుస్తాడు. బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్న రంగమ్మని చూసి అభి కోసం చూస్తే డాడీ కమ్ అని అంటూ సోఫాలో నుండి పిలుస్తుంది. ఏం చేస్తోంది నా ప్రిన్సెస్ అని క్రిష్ అభి పక్కన కూర్చొని అడిగితే బుజ్జిది టీవీలో వస్తున్న రైమ్స్ చూపిస్తుంది. ఎత్తుకొని కిస్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసి టీవీ చూసుకో బంగారం అని ఎత్తుకొని డైనింగ్ టేబుల్ మీద కూర్చోపెట్టి చిట్టి చిట్టి ముద్దులు కలిపి పెడతాడు క్రిష్ బాబు. అను అమ్మ ఇంకా కిందకి రాలేదు, ఒంట్లో బాగోలేదా అని రంగమ్మ అడిగితే నీరసంగా ఉందని పడుకుందని అంటాడు క్రిష్. బ్రేక్ఫాస్ట్ తినిపించి కూతుర్ని రంగమ్మకి అప్పగించి మళ్ళీ అను కోసం పైకి వెళ్తే ఇంతకుముందు ఏ పొజిషన్లో ఉందో అదే పొజిషన్లో పడుకొని ఉండటం చూసి దీనికి నిద్ర అంటే కోమాని అని విసుగ్గా ఫీల్ అవుతూ అను అని దగ్గరికి వెళ్ళి పిలుస్తాడు. భారంగా రెప్పలు తెరుస్తూ అభిగారు అని మెల్లిగా అంటుంది. సౌండ్లో తేడాని గమనించి ఏమైందని అడుగుతాడు క్రిష్. ఏమైంది అని ఎంత అమాయకంగా అడుగుతున్నారండి, ఒంట్లో ఓపిక నిల్, ఫుల్ బాడీ పెయిన్స్ అని క్రిష్ వల్ల తలపెట్టుకుంటుంది. అను మీద నుంచి బ్లాంకెట్ని తప్పించి చూసిన క్రిష్ రాత్రి కోపం ఎక్కువగానే ఎఫెక్ట్ చూపించడంతో ఎర్రగా కమిలిపోయిన ఘాట్లు, నడుము మీద చేతివేళ్ల అచ్చులు స్పష్టంగా కనిపిస్తూ ఉంటే క్రిష్ మనసు చివుక్కుమంటుంది. ఏమీ కాదులే, వెళ్ళి హాట్ వాటర్ బాత్ చేయి, you feel better అని క్రిష్ అంటాడు. అని బ్లాంకెట్ చుట్టుకొని బెడ్ మీద నుంచి కాళ్ళు కింద పెట్టి పైకి లేస్తుంది. నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్న అనుని చూసి పాపమని అనిపిస్తే క్రిష్ రెండు చేతుల్లోకి అనుని తీసుకొని ఇంకోసారి నాకు తిక్కరేగే మాటలు వాగి ఇలా ఒళ్ళు హూనం చేసుకోకని హాట్ వాటర్ టబ్లో పట్టి అనుని వదిలి డోర్ వేసి బయటకొస్తాడు. అర్ధగంటకు బయటకొచ్చిన అను చీర కట్టుకునే ఓపిక లేక క్రిష్ తెచ్చిన మ్యాక్సీ డ్రెస్సెస్లో ఒకటి వేసుకొని హెయిర్ని పైకి ముడిపెట్టుకుని బెడ్రూమ్కి వస్తుంది. అను కోసమే బ్రేక్ఫాస్ట్ పైకే తీసుకొచ్చిన క్రిష్ అను రావటం చూసి సోఫాలో కూర్చోబెట్టి ఇప్పుడు ఎలా ఉందని అడుగుతాడు. అని అంటే ఇడ్లీ చట్నీలో డిప్ చేసి తినిపిస్తూ దీన్నే రెచ్చిపోయి పుచ్చిపోవడం అని అంటారని క్రిష్ నవ్వుని దాస్తూ అంటాడు. అభి గారు నైట్ మీరే కోపాన్ని పోగొట్టు కోపాన్ని పోగొట్టు అని అంటే నేనేంటో అనుకున్నా, ఇప్పుడు నాకు బాగా అర్థమైంది. అసలు నాకు కనీసం ఒక్క అర్ధగంటనే రెస్ట్ ఇచ్చారా? నేను కోపాన్ని పోగొట్టమని చెప్పాను, నన్ను రెచ్చగొట్టమని కాదు. మూతిని తిప్పుకుంటూ నల్లగా పెట్టుకుంటే ఇటు తిరుగని అంటాడు క్రిష్. ఊహు అని అటు తిరిగితే అను నడుం పట్టుకొని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని మిగతా ఇడ్లీలు కూడా తినిపించి సారీ హార్డ్గా బిహేవ్ చేశానని హార్ట్ఫుల్గా సారీ చెప్తాడు క్రిష్. అను అంతరాత్మ శాంతించడంతో ఇంతవరకు పడుకునే ఉన్నాను, లేపొచ్చు కదండి అంటూ మీరు తినండి అభి గారు, నా కోసమే తినకుండా వెయిట్ చేస్తున్నారు కదా అని అను క్రిష్కి తినిపిస్తుంది. అను చేతి ముద్దలని ఇష్టంగా తింటున్న క్రిష్ని చూసి మీకు ఆఫీస్కి లేట్ అయిందని అను అంటుంది. అవని ఈరోజు ఆఫీస్కి వెళ్ళట్లేదు, డాడ్ వెళ్ళారు, నేను చిన్న పని మీద ముంబై వెళ్తున్నా, రావడానికి 2 డేస్ పడుతుంది అని అంటాడు క్రిష్. అంతవరకు వెలుగుతున్నాను, ముఖం వాడిపోతే నాతో అసలు చెప్పలేదని అంటుంది. ఇప్పుడు చెప్తున్నాను కదా అభి, నువ్వు జాగ్రత్త, ఎక్కడికి వెళ్ళకు. వెళ్ళడం తప్పదా అభి గారు? తప్పదు, జస్ట్ 2 డేసే కదా, పని అవ్వగానే వచ్చేస్తాను. మిమ్మల్ని విడిచి ఒక్కరోజు కూడా నేను అభి ఉండలేమండి అని క్రిష్ ఛాతీ మీద తలపెట్టుకుని బేలగా అంటుంది అను. ఆ భుజం చుట్టూ చెయ్యేసి నాకు కూడా కష్టంగా ఉంటుంది అను, కానీ తప్పదు, అర్థం చేసుకో పాప, జాగ్రత్త, గ్రానీ మ్యాన్షన్లో వదిలి వెళ్తాను. ఊహు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అభి గారు, వెళ్ళి చాలా రోజులయ్యింది అని అను అంటే సరే ఈవినింగ్ నిన్ను మీ పుట్టింట్లో వదిలి నేను స్టార్ట్ అవుతానని ఆమెను వదిలి పైకి లేస్తాడు క్రిష్. లగేజ్ ప్యాక్ చేస్తున్న అను అభితో ఆడుకుంటున్న క్రిష్ని చూసి అభి గారు నాకు ఒక డౌట్ అని అంటుంది అను. అడుగు అని అను వైపు చూడకుండా క్రిష్ అంటే మీరెందుకో ఎవరితోనూ కలవరు అంటే నా ఉద్దేశం మన మధ్య దూరం పోవటానికే చాలా సమయం పట్టింది కదా, అందుకే అడుగుతున్నాను. నాకు ఒంటరిగా ఉండటమే ఇష్టం అను, చిన్నప్పటి నుండి అలాగే పెరిగాను, ఎవరితోనూ అంత తొందరగా మింగిల్ అవ్వలేను, నాకు ఇష్టం లేకుండా నా లైఫ్లోకి వచ్చింది నువ్వు ఒక్కదానివే అని అంటాడు క్రిష్. అంటే నేను మీ లైఫ్లోకి రావడం మీకు ఇష్టం లేదనే కదా మీ ఉద్దేశం అని అను అంటే అభి చేతికి టాయ్ ఇచ్చి అనుని వెనక నుండి హత్తుకొని అందుకే నీది మట్టి బుర్ర అనేది అంటూ ఆమె నడుముని సవరిస్తూ ఇష్టం లేకుండా వచ్చినందుకే నా లైఫ్లో మోస్ట్ స్పెషల్ పర్సన్ అయిపోయావు అను, ఒంటరిగా ఉన్న నాకు నువ్వు పాపే ప్రపంచం ఇప్పుడు అని మెడ మీద ముద్దు పెట్టుకొని గడ్డమానుస్తాడు. ఒంటరిగా అన్నప్పుడే అను మనసు చివుక్కుమంటే క్రిష్ వైపుకు తిరిగి అతని తలని ఆమె గుండెకు హత్తుకుంటుంది అను చిన్నగా నవ్వుతూ మరింతగా.
ఆమె గుండెల్లో సేద తీరుతాడు క్రిష్. అందుకేనే పిచ్చి, పెళ్ళైన కొత్తలో నీ గుండెల్లో పడుకునేవాడిని నేను. అమ్మను దూరం చేసుకున్నాక మిస్ అయిన ఫీలింగ్ నీ స్వాంతనలోనే నాకు దొరికింది అను అని క్రిష్ అంటాడు. తల్లి ఉండి కూడా అర్థం లేని అపార్థాలతో దూరమై ఎంత బాధపడి ఉంటారో అని ఊహిస్తూ ఏడిస్తే ఖచ్చితంగా తిడతాడని, బంగారం నేను కాదు మీరు అభి గారు, గంభీరంగా కనిపించేది మీరు కాదు, ఇప్పుడు నాతో ఉన్నదే మీరు అని అను కన్నీళ్ళని క్రిష్ కంట పడకుండా తుడుచుకుంటుంది. చిన్నగా నవ్వి, పెయిన్ ఎక్కువగా తీసుకుంటున్న వాళ్ళే స్ట్రాంగ్గా పైకి గంభీరంగా ఉంటారు అను, నేను కూడా అంతే. ఓయ్ పాప, ఇప్పుడే ఒళ్ళు ఊనమైందని ఏడుస్తున్నావు, నువ్వు వదలకపోతే ఇంకో రౌండ్ స్టార్ట్ చేయాల్సి ఉంటుందని క్రిష్ అంటే టక్కున దూరం జరిగి, పాపుంది అభి గారు, మీకు కొంచెం కూడా సిగ్గులేదని అంటుంది అను. అను నడుముని పట్టుకొని నైట్ పిల్ వేసుకున్నావా అని అడుగుతాడు క్రిష్. అని నీరసంగా అను అంటూ, కానీ ఎందుకు అభి గారు అని అడుగుతుంది. తన వైపుకు తిప్పుకొని చిన్ పట్టుకొని తలెత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, మర్చిపోయావా ఎంత కాంప్లికేట్ పరిస్థితిలో నువ్వు అభికు డెలివరీ ఇచ్చావో? అప్పుడు నేనున్న సిచ్యువేషన్స్ వేరు కదా అభి గారు, మనకు ఒకరి మీద ఒకరికి ప్రేమున్నా బయటపడలేని పరిస్థితులు అవి. వాటెవరను, నిన్ను మళ్ళీ అలాంటి పరిస్థితుల్లో చూడ్డానికి నేను రెడీగా లేను. అండ్ వన్ మోర్ థింగ్, మన ప్రేమకు గుర్తుగా అభి మాత్రమే ఉండాలని గట్టిగా చెప్పి సమయం ఈవినింగ్ అవుతుండడంతో రెడీ అవ్వు అని బుగ్గకి ముద్దు పెట్టి కూతురు చేతిలో సొట్టలు పడుతున్న ఐడల్ని చూసి అభి దగ్గరికి వెళ్ళిపోతాడు. చాలాసేపు ఆలోచిస్తూ ఫ్రెష్ అవ్వడం కోసం శారీ తీసి పెట్టుకుని వాష్రూమ్ వైపు వెళ్తుంది అను. వచ్చేలోపే క్రిష్ అభి కనిపించకపోవడంతో అక్కడే రెడీ అయ్యి భాస్కర్కి కాల్ చేసి కిందకు వస్తుంది. వస్తున్నట్లు సోఫాలో కూర్చుని టీవీలో రైమ్స్ చూస్తూ చాక్లెట్ చీకుతున్న అభిని చూసి, పిల్ల శాడిస్ట్, మీ నాన్న శాడిస్ట్ ఎక్కడే అని అడుగుతుంది అను. మరుక్షణం అను చెంప బుజ్జిదాని చేతిలో పగిలితే, నేను నిన్ను కన్న మమ్మీనే, నన్నే కొడతావా పిల్ల శాడిస్ట్ అని గయ్యమంటుంది Anu. Daddy good, mummy you saddy అని శాడిస్ట్ అనే పదం నోరు తిరగకంటుంది అభి. బాబుకు తగ్గ పిల్లే కదా, అందుకే అదే యాటిట్యూడ్ టన్నుల కొద్దీ ఉందనుకుని నన్నే శాడిస్ట్ అంటావా అని అను అరిస్తే షర్ట్ స్లీవ్స్ మడుచుకుంటూ స్టెప్స్ దిగుతున్న కృష్ణ చూసి అభి బుజ్జిది ఉత్తుత్తి ఏడుపు నటిస్తూ డాడీ మమ్మీ అని అను వైపు వేలు పెట్టి చూపిస్తుంది. అను వైపు సీరియస్గా చూస్తూ అభిని ఎత్తుకొని don't cry princess అంటూ బుగ్గలను తుడిచి అను అను ఎన్నిసార్లు చెప్పాను నీకు పాపని అరవద్దని అని క్రిష్ అంటాడు. నేనేమీ అరవలేదండి అను అంటుంటే బుజ్జిది my daddy you go Krish మేడని ఖర్చుకొని మొహం మీద పడుతున్న హెయిర్ని స్టైల్గా వెనక్కి అనుకుంటుంది బుడ్డది. వేలలేదు ఎంత టెక్కు చూపిస్తోందో మీ కూతురు చూసారా అని అను అంటే నోరు కుట్టేస్తాను నా ప్రిన్సెస్ని ఏమైనా అంటే అని క్రిష్ అంటూ అభిని ఎత్తుకొని గార్డెన్ వైపు వెళ్తే అను క్రిష్ చూడలేదని మూతి 30 వంకర్లు తిప్పుతూ బెడ్రూమ్కి వెళ్ళి క్రిష్ కోసం ప్యాక్ చేసిన లగేజ్ మొత్తం ఇంకోసారి చెక్ చేసి కిందకు తెస్తుంది. డ్రైవర్ లగేజ్ని కారులో పెడితే క్రిష్ వెళ్దామా అని అంటే ఒక్క నిమిషం అని దేవుని గదిలోకి వెళ్ళి దండం పెట్టుకొని కుంకుమ పెట్టుకొని ఇప్పుడు వెళ్దామని అంటుంది.
అను. వెనక సీట్లో కూర్చున్న క్రిష్ పక్కన ఉన్న అను చేయి ప్రెస్ చేసి, జాగ్రత్త, ఎక్కడికి ఒంటరిగా వెళ్ళకు, చివరికి గుడికైనా సరే అని స్మూత్గా చెప్తున్న గంభీరంగా వినిపిస్తుంది అతని గొంతు. 2 రోజులకి ఎందుకండి ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నారని అను అంటే, మామ్ చెకప్ కోసం అపాయింట్మెంట్ ఉంది, 2 డేస్ కంటే ఎక్కువ టైమే పట్టొచ్చు, అందుకే చెప్తున్నానని క్రిష్ అంటాడు. ఓ మర్చిపోయానండి, అయినా అత్తయ్య బాగా క్యూర్ అవుతున్నారు కదా అభి గారు, అభికి కూడా బాగా అలవాటైపోయింది, ఇంకేం ప్రాబ్లం లేదు కదా అని అంటుంది. సర్జరీ చేశారు కదా, జస్ట్ నార్మల్ చెకప్ అంతే అని అను ఇంటి ముందు కార్ ఆగడంతో ఇద్దరూ దిగి కార్ ముందుకు నడుస్తారు. అదే వీధిలో అను డివోర్స్ విషయం తెలిసి వేలు పెట్టి చూపిస్తూ ఎన్నో మాటలన్న అమ్మలక్కల ముందే అను ఖరీదైన కారులో ఖరీదైన చీరలో హుందాగా భర్తతో పాటు గర్వంగా దిగుతుంటే కొందరు కడుపు మంటతో చూస్తే మరికొందరు ఆశ్చర్యంతో చూస్తారు. ఇంట్లోకి అడుగుపెట్టిన అల్లుడికి మర్యాదలు చేయటానికి విశాల అటు ఇటు ఉరకలు పెడుతుంది. గంట పాటు అక్కడే ఉండి టైం అవుతుండడంతో ఇంట్లో వాళ్ళకి చెప్పి అనుకి మరోసారి చెప్పి కూతురికి ముద్దులు కురిపించి వెళ్ళిపోతాడు క్రిష్. తండ్రి వెళ్ళాక బుజ్జిది రాగం అందుకుంటే భాస్కర్ మనవరాల్ని స్కూటీలో తిప్పి ఐస్ క్రీమ్ తెప్పించి కూల్ చేస్తాడు. ఏంటమ్మా అలా చూస్తున్నావని అను అంటే అను చెంప నిమురుతూ, నిన్ను అల్లుడు గారిని ఇలా చూస్తూ ఉంటే ఆనందంతో నా కడుపు నిండిపోతుంది. ఆడపిల్లని కన్న తల్లిదండ్రులకు ఇంతకంటే గొప్ప సంతోషం ఇంకేమీ ఉండదేమో అని అంటుంది విశాల. ఆయన మంచివారమ్మా, కాకపోతే మా మధ్య కొన్ని అపార్థాలు వచ్చాయి, ఇప్పుడు తొలగిపోయాయి. ఆయన నన్ను నిజంగానే ఇంటికి రాణిని చేసి చూసుకుంటున్నారమ్మా అని అను అంటుంది. కథ ఇంకా ఉంది. అను క్రిష్ల మధ్య ఎంతో సాఫీగా సాగిపోతున్న ఈ ప్రయాణంలో కర్ణ శాన్విలు ఎలాంటి తుఫానుని తీసుకురాబోతున్నారు? మరో పక్క వంశీ అనన్యల జీవితం పెళ్లి తర్వాత ఏ రకంగా ఉండబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.